Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. Beautician S Aruna.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి తహసీల్దార్ కార్యాలయంలో కొన్నిసార్లు సర్వర్ డెడ్ స్లో అవుతున్న పరిస్థితులు, మరికొన్నిసార్లు సర్వర్ పూర్తిగా పనిచేయని పరిస్థితులు చోటు చేసుకుంటున్నట్లుగా తెలుస్తుండగా, వివిధ రకాల సర్టిఫికేట్ల కోసం వస్తున్న విద్యార్థిని విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లుగా సమాచారం వినిపిస్తుంది. ప్రస్తుతం విద్యార్థులకు క్యాస్ట్, ఈడబ్ల్యూఎస్, ఇన్కమ్ సర్టిఫికేట్లు అవసరం ఉంటున్నట్లుగా తెలుస్తుండగా, ఈ సర్టిఫికేట్ల కోసం తహసీల్దార్ కార్యాలయం చుట్టూ స్టూడెంట్స్ తిరుగుతుండగా సర్వర్ ప్రాబ్లం వలన సర్టిఫికేట్లు పొందలేని పరిస్థితులు ఎదురవుతున్నట్లుగా తెలుస్తుంది. సర్వర్ ప్రాబ్లం సమస్య తొలగిపోయే విధంగా సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టి స్టూడెంట్స్ సకాలంలో తగు సర్టిఫికేట్లు పొందేందుకు అధికారులు కృషి చేయాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది.